ॐ श्री महासरस्वती मातये नमः।
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ SR Naidu TV. ఈరోజు మీకు భజన పోటీ గురించి వివరించబోతున్నాను. వివరించే ముందు ఈ భజన పోటీ దేనికోసం పెడుతున్నారంటే, గురు పౌర్ణమి సందర్భంగా గ్రామస్తులు, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో పెద్దలు అందరు కలిసి భజన పోటీ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కావున ఈ భజన పోటీకి ఇరు రాష్ట్రాల భజన బృందాల వారు పాల్గొని జయప్రదం చేయవలసినదిగా మరి మరి గ్రామస్తులు కోరుతున్నారు. కావున శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం తొమ్మిదవ గురు పౌర్ణమి మహోత్సవ ఆహ్వాన పత్రిక. గ్రామం వచ్చేసి నక్కలపల్లి గ్రామం, బెలుగుప్ప మండలం, అనంతపురం జిల్లా. ఇరవై ఒకటో తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉదయం ఐదు గంటల పదహైదు నిమిషాల మొదలు మీ వివిధ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అవన్నీ ఉంటాయి. తర్వాత ఏడు గంటలకు షిరిడి సాయిబాబా వారికి అభిషేకం ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఉదయం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు కడప దువ్వూరు మండలం చిన్న సింగనపల్లి గ్రామం జై శ్రీ శ్రీ జై శ్రీరామ్ మహిళల కోలాట బృందం వారిచే గురువు రామచంద్రుడు వారిచే కోలాటం కూడా ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మ- మధ్యాహ్న హారతి, సాయంత్రం ఐదు గంటల నుండి షిరిడి సాయిబాబా విగ్రహ గ్రామోత్సవ ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతుంది. సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు ధూపహారతి, రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు భజన పోటీ కార్యక్రమము నిర్వహించడం జరుగుతుంది. కావున గ్రామ ప్రజల ఆధ్వర్యంలో జరుగుని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి సాయిబాబా కృపకు పాత్రులు కాగలరని కోరుతున్నాము. గమనిక: నక్కలపల్లి గ్రామానికి చేరడానికి గుండ్లపల్లి క్రాస్ రోడ్ నుండి నక్కలపల్లి నాలుగు కిలోమీటర్లు, తర్వాత బెలుగుప్ప నుండి నక్కలపల్లి మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఓకే, భజన పోటీకి సంబంధించినటువంటి బహుమతుల గురించి వివరిద్దాం. రాష్ట్ర స్థాయి భజన పోటీలు తేదీ వచ్చేసి కూడా చెప్పాం, ఇరవై ఒకటో తేదీ రెండవ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం.
ఒకటవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, రెండవ బహుమతి ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు, నాలుగవ బహుమతి పదహారు వేల రూపాయలు, ఐదవ బహుమతి పద్నాలుగు వేల రూపాయలు, ఆరవ బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఏడవ బహుమతి పదివేల రూపాయలు, ఎనిమిదవ బహుమతి తొమ్మిది వేలు, తొమ్మిదవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు, పదవ బహుమతి ఏడు వేల ఐదు వందల రూపాయలు, పదకొండవ బహుమతి ఆరు వేల రూపాయలు, పన్నెండవ బహుమతి ఐదు వేల రూపాయలు, పదమూడవ బహుమతి వచ్చి నాలుగు వేల రూపాయలు, పద్నాలుగవ బహుమతి మూడు వేలు, పదైదవ బహుమతి రెండు వేల రూపాయలు, పదహారవ బహుమతి ఒక వెయ్యి నూట పదహారులు, పదిహేడవ బహుమతి ఐదు వందల పదహారు రూపాయలు. ఇవే కాకుండా ఉత్తమ బహుమతులు కూడా ఉంటాయి. ఉత్తమ హార్మోనిస్టు, తబలిస్టు, గాయకుడు లేదా గాయకురాలు, మూడే ఉత్తమ బహుమతులు వచ్చేసి మూడే. ఉత్తమ హార్మోనిస్టు ఒకటి వెయ్యి రూపాయలు, ఉత్తమ తబలిస్టు వెయ్యి రూపాయలు, ఉత్తమ గాయకుడు గాయకురాలు, అది ఉత్తమ వచ్చేసి గాయకుల గాయకురాలకు రావచ్చు లేదా గాయకుడికి రావచ్చు, ఎవరికైనా ఒకరికే వెయ్యి రూపాయలు వస్తుంది. ఓకే, మీరు వివరాలకు సంప్రదించవలసినటువంటి నెంబర్స్ కూడా ఇక్కడ ఉంటాయి. మీకు స్క్రీన్ మీద నెంబర్స్ కూడా వేస్తాను. ఈ భజన పోటీకి నియమ నిబంధనలు వచ్చేసి ప్రతి గ్రామ భజన బృందమునకు ఆధార్ కార్డు తప్పనిసరి. మరియు ఒకే గ్రామంలో వారు హార్మోనిస్టు, తబలిస్టు పాటలు పాడవచ్చు. హార్మోనిస్టు, తబలిస్టు కూడా అదే గ్రూపునకు అదే గ్రామానికి చెందిన వారైతే పాట కూడా పాడవచ్చు. అదే గ్రామానికి చెందిన వారే ఉండవలెను. ఓకే, ప్రతి బృందంలో ఎనిమిది నుండి ఎనిమిది మంది నుండి పన్నెండు మంది సభ్యులు ఉండవలెను. ప్రతి భజన బృందం వారు శ్రీ షిరిడి సాయిబాబా పాట పాడవలెను. సినిమా పాటలు, సినీ అనుకరణ నిషేధము. సాంప్రదాయ దుస్తులకు ప్రాధాన్యత ఉండును. ప్రవేశ రుసుము వచ్చేసి ఎంట్రీ ఫీజు మూడు వందల రూపాయలు ఉంటుంది. రాగ మార్పిడి, తాళ మార్పిడి ప్రాధాన్యత ఉండును. రాగ మార్పిడికి తాళం తాళ మార్పిడికి ప్రాధాన్యత ఉంటుందట. ఒకే బృందంలో ఒకే భజన బృందంలో పురుషులు, మహిళలు పాల్గొనవచ్చును. ఒక భజన బృందంలో పాల్గొన్న వారు మాకు మరొక భజన బృందంలో పాల్గొనరాదు. భజన బృందముల సంఖ్యను బట్టి సమయము కేటాయించబడుతుంది. రాత్రి ఎనిమిదిన్నరకు రాత్రి ఎనిమిదిన్నరకు డ్రా తీయబడును. ఈ విషయం అయితే గ్రా గ్రామ గ్రామ పెద్దలు, గ్రామ కమిటీ వారు వచ్చేసి ఫోన్ చేసి చెప్పారు. ముందుగానే ఆరు గంటల కల్లా గ్రామం చేరి ఆరు గంటల నుంచి మేము డిపో రాసుకుంటున్నాము. భజన వచ్చేసి తొమ్మిది గంటల కంటే ముందు ఎనిమిది గంటలకే భజన భజన ప్రారంభిస్తాము. అందుకనే భజన బృందాలందరికీ తెలియజేయడం ఏమనగా ఆరు గంటలకు డిపో రా రాయడం ప్రారంభమవుతుంది, ఎనిమిది గంటలకు భజన పోటీ ప్రారంభమవుతుందని మరి మరీ ఈ విషయం తెలియజేయమని చెప్తున్నారు.
ఓకే, తర్వాత డ్రా తీసిన తర్వాత వరుస క్రమంలో రాని ఎడల డ్రా తీసిన తర్వాత వరుస క్రమంలో రాని ఎడల తొలగించబడును. మార్కులు కూడా లేదు, గ్రూప్నే తొలగిస్తారట. తుది నిర్ణయం న్యాయ నిర్ణేతలదే. ఎటువంటి వాదోపవాదాలకు తావులేదు. ఇట్లు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భజన బృందము, నక్కలపల్లి గ్రామం, బెలుగుప్ప మండలం. ఓకే ఫ్రెండ్స్, వీడియో అంతా క్షుణ్ణంగా చూసి ప్రతి వీడియోకు ముందు చెప్పబోయే విషయం ఏమిటంటే, యూట్యూబర్స్ వచ్చేసి తబలిస్టులు ఉన్నారు, హార్మోనిస్టులు ఉన్నారు, గాయకుల వాళ్ళు కూడా ఉన్నారు. మరి మరి చెప్పే విషయం ఏమిటంటే, ఒక యూట్యూబర్ వీడియోస్ తీసేటప్పుడు వీడియోస్ తీయవద్దండి. రీయూజ్డ్ కంటెంట్ వల్ల ఛానళ్ళు ఇప్పుడు కాకుండా సంవత్సరానికంత తర్వాత కూడా ఛానల్ మొత్తం పోతాయి. ఒకరు వీడియోస్ తీస్తున్నారంటే దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్పించుకోవద్దండి. మనిషికి ఒక మాట అన్న విధంగా వీడియోస్ తీయవద్దండి. జై హింద్, జై శ్రీరామ్.